కేసీఆర్ రాసిన లేఖ మీద ప్రభుత్వంలో ఉన్న మంత్రులు ఎవరు కానీ మాట్లాడలేదు. కానీ బీజేపీకి చెందిన కేంద్ర హోంమంత్రి సహాయశాఖ మంత్రి బండి సంజయ్ మాట్లాడాడు. అంత అమిత్ షా తప్పుపడతావా, అంత ధైర్యం అని.
అజ్ఞానంతో బండి సంజయ్ లేదా ఇంకొక మంత్రి ఎవడన్నా మాట్లాడినా అవి అజ్ఞానపు మాటలు, మూర్ఖపు మాటలు. చూసిన నేను కూడా ఎందుకు అరెస్ట్ చేయాలి, బొంద చేస్తాడు, అరెస్ట్ అంటే చేస్తాడు.
ఆత్మీయం ఎక్కువైంది బీజేపీకి బాగా.
గట్లా కాంగ్రెస్ వాళ్ళకంటే వాళ్ళకి నేను అందుకే అంటున్నా, ఇద్దరు కలిసే కేసీఆర్ పైన కుట్ర చేస్తున్నారు కాంగ్రెస్ బీజేపీలు. నేను మీకు 3 ఏళ్ల నుంచి కూడా నేను అదే మాట చెప్పిన, ఎప్పుడు చూసినా సమావేశాలు అదే ఉంటుంది. బీజేపీ కాంగ్రెస్లు ఇద్దరు ఒకటే కేసీఆర్ విషయంలో. కేసీఆర్ని చూసి భయపడుతున్నారు. ఢిల్లీ వైపు కేసీఆర్ వస్తాడన్న భయం బీజేపీకి ఉంది, ఇటు కాంగ్రెస్కి ఉంది. మనం ఇద్దరం కలిసి మొదలు కేసీఆర్ దొక్కేద్దామని ఆలోచన చేస్తున్నారు అనే మాట స్పష్టంగా కనబడ్డాయి. మీరు గత 5 ఏళ్ళే తీసుకోండి, పీసీసీ అధ్యక్షుడిది బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడిది ఒకటే గొంతు, ఒకటే మాట కేసీఆర్ విషయంలో. అంతెందుకు మొన్న ఎన్నికల ముందు కూడా వాస్తవానికి ప్రతిపక్షం పైన దాడి చేస్తుంది ఏ పార్టీ అయినా ప్రధానంగా. మోడీ గారు ఇక్కడికి వచ్చి కూడా కేసీఆర్ మీదనే మాట్లాడారు. లోక్సభ ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ మీద మాట్లాడలే, రేవంత్ రెడ్డి గురించి మాట్లాడలే. కేసీఆర్ అసెంబ్లీలో ఓడిపోయి ఉన్నప్పటికి కూడా మళ్ళీ కేసీఆర్ మీదనే మోడీ మాట్లాడి అంటే ఎంత అక్కసు ఉంది, దాన్ని బట్టి ప్రజలకు అర్థమవుతుంది.
రేవంత్ రెడ్డి మోడీ లైన్లో పనిచేస్తున్నాడా?
మోడీ 100% డౌటే ఉంది.
మోడీ లైన్లో పనిచేస్తున్నాడు.
బడేబాయ్ అని చెప్పని చెప్పే, చోటబాయ్ అని ఆయన చెప్పని చెప్పే, మన ఇద్దరిది ఒకటే దారిని చెప్పిరి. ఓదికు రాహుల్ గాంధీ మోదాని అని పేరు పెట్టిండు మోడీకి అదానికి కలిపి. మీరందరూ కూడా విన్నారు చాలాసార్లు మోదాని అని. మరి అదే అదానిని తీసుకొచ్చుకొని అదానితో మీటింగ్ పెట్టుకొని ఆయనతో లంచ్ డిన్నర్ చేసుకొని నువ్వు రావాలి మా రాష్ట్రానికి అని చెప్పి స్వాగతించి చెప్పిండు. ఎవరి లైన్లో? మోడీ లైన్లో.
మీ జిల్లా మంత్రి
మోడీ అదాని రేవాని ముగ్గురు కలిసి ఒకటే. మరి రెదాని అయిందా ఏమైంది?
మీ జిల్లా మంత్రి komatireddy వెంకటరెడ్డి కూడా అంటే విచారణ కమిషన్ తప్పు పెట్టడం అంటే తప్పు చేసిన వాళ్ళని వదిలిపెట్టాలనా మీ ఉద్దేశము? ఎందుకు భయపడుతున్నారు కమిషన్ అంటే?
ఇంకా ఆయన మాట కూడా పట్టించుకుంటాడు. మంచి స్టేటస్లే మాట్లాడిండా?
రాష్ట్ర మంత్రి
మంచిగానే ఉండా? సోయిలే ఉండా మాట్లాడినప్పుడు? సోయిలే ఉన్నాడా మాట్లాడినప్పుడు అని? ఎందుకంటే ఆయన ఎప్పుడు పొద్దున్నాక కూడా సోయిలో ఉండట్లేడని చెప్తున్నారు వాళ్ళు ఏమంటున్న వాళ్ళే.
బీజేపీలో విలీనం కూడా చేయబోతున్నారని చెప్పేసి బీజేపీలో విలీనం చేయబోతున్నారు రేపో మాకు.
ఇక ఆయన ఇప్పుడు నువ్వు ఏ ఛానల్ ఉన్నావు, ఏ ఛానల్ ఉన్నావో నువ్వు చెప్పాలి, ఏ ఛానల్ పోతావు నువ్వు చెప్పాలి.
విలీనం చేయడానికి ఢిల్లీలో ప్రదక్షిణ చేస్తున్నారు.
కానీ నేనేంటే చెప్తా? ఎవరి పార్టీ గురించి వాళ్ళు చెప్పాలి, కానీ వాళ్ళ పార్టీ ఉంటుందో పోతుందో, ఇంకా రేపు రేపు ఆయన వాళ్ళ నాయకుడే ఉంటాడో పోతాడో, ఇంతకు ఆయన ఎవరి కాడ పని చేస్తుండో ఆయన ఉంటాడో పోతాడో, అసలు ఆయన మాటలు కూడా ఎవరైనా తీసుకుంటారండి? మా దగ్గర నుంచి ఎవరు తీసుకోరు. ఎందుకంటే ఈ పూటనే ఏ వాడు 25 కోట్లు పెట్టి కొనుక్కొచ్చుకుండు, వాడు ఇంకేంటో సప్లై చేసి కొనుక్కొచ్చుకుండు, ఆ పీసీసీ ఉంటే నేను అందులోకి అడిగే పెట్టాను అని మాట్లాడి తెల్లారి ఏ మరి రేవంత్ మించిన ముఖ్యమంత్రి లేడు 10 ఏళ్ళ 20 ఏళ్ళ ఉంటాడని ఆయన చెప్పి, వీడు ఎప్పటికి కూడా హోంగార్డ్ అంటాడు, ఎస్పీ కాలేడని చెప్పి ఈయన చెప్పి, మళ్ళీ ఏ నా తర్వాత ముఖ్యమంత్రి ఈయనే చెప్పి మళ్ళీ ఆయన చెప్తే నవ్వుకుంటున్నారు మా జిల్లా ప్రజలు. మీరు కొద్దిగా రిపోర్టర్లే పట్టించుకుంటారు వాళ్ళని, కానీ వారిని ఎవరు పట్టించుకోవట్లేరు అక్కడ.
పట్టించుకోకపోతే గెలిచారు ప్రజలు.
ఇవన్నీ సోయుండి మాట్లాడేటోళ్ళు కావు, సోయి తప్పిన మాటలు అంటున్నారు.
పట్టించుకోకపోతే ఎట్లా? ప్రజలు ఓట్లేసిన గెలుస్తారు.
ఈ శీర్రు ప్రజలు చాలామంది చూసినాం ఈ దేశంలో చాలామంది దుర్మార్గుల్ని గెలిపించిన సందర్భాలు ఉన్నాయి కొన్నిసార్లు. అందుకంటే దుర్మార్గుల్ని గెలిపించిన సందర్భాలు కూడా ఉన్నాయి. రేప్ కేసులలో ఉన్నోళ్ళు, మర్డర్ కేసులలో ఉన్నోళ్ళు కూడా గెలిపించినవి కూడా ఉన్నాయి. ఇక వీళ్ళు కొంచెం సోయి తప్పిటోళ్ళే తప్ప అంతకన్నా ఎక్కువ కాదు కదా.
ఇది సార్, మీ party working president మారు సార్ చేశారు.
Right right, thank you, thank you.